Hi friends, good evening. మనకి ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలి అనిపిస్తే కనుక sweet corn is the best recipe అండి. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. ఈ సీజన్లో మనకి స్వీట్ కార్న్ అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్ నుంచి స్వీట్ కార్న్ తెచ్చుకొని ఇలా బాయిల్ చేసి ఇలా గింజల్ని ఇలా సపరేట్ చేసేసుకోవాలండి. ఈ ట్రిక్ చూడండి, చాలా బాగుంది. స్పూన్తో ఇలా తీ తీస్తుంటే గింజలు అనేది బాగా సపరేట్ అయిపోతున్నాయి. ఇలా సపరేట్ అయిన గింజల్ని తీసుకొని ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్వీట్ కార్న్ తీసుకెళ్ళి అందులో వేసి బాగా కలిపి లాస్ట్లో ఒక నిమ్మకాయ దాంట్లో పిండుకొని బాగా కలుపుకొని ఇప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ట్రై చేసాం, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.